Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి బీఆర్ఎస్ నాయకులు బాలనర్సయ్య, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు నాగేశ్వరరావు, అంకుగారి శ్రీధర్ రెడ్డిలు భూమి పూజ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి చొరవతో అన్ని పార్టీలకు అతీతంగా ఇండ్ల మంజూరు జరిగిందన్నారు. ఎమ్మెల్యే త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టాలని ఆకాంక్షించారు. పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించిన నీలిమ హాస్పిటల్లో జనగామ నియోజకవర్గ పేద ప్రజలకు అనేక సేవలు అందుతున్నాయన్నారు.
ఆశీస్సులతో గెలిచినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుండి నియోజకవర్గ ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కేవలం కాంగ్రెస్లోకే ఇస్తున్న తరుణంలో ప్రభుత్వంతో పోరాడి నలభై శాతం ఇల్లు పేదలకు ఇవ్వడానికి ముందుకొచ్చి ఇల్లు లేని పార్టీలకు అతీతంగా ఇల్లు లేని అందరికీ కూడా ఈ ఇళ్ళను మంజూరు చేయించడం జరిగింది. ఆరోగ్యం అలాగే విద్య కోసం కూడా ఎమ్మెల్యే గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నీలిమ హాస్పిటల్లో చాలామంది పేదలు ఇక్కడ వైద్య సేవలు పొందడం జరిగింది. అలాగే తనకున్న విద్యా సంస్థల్లో కొంతమేరకు పర్స్ పది నుంచి పదిహేను శాతం తగ్గించి ఫీజులు తగ్గించి ఆ విధంగా కూడా ఎంతో సేవ చేస్తుండ్రు. దురదృష్టవశాత్తు గత నెల పదకొండున సారు కొంచెం అనారోగ్యంకు గురి కావడం జరిగింది. త్వరలోనే కోలుకొని ప్రజల ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
విజయ నియోజకవర్గం వారిగా ముప్పై ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేస్తున్నామని చెప్తే, జనగామ నియోజకవర్గంలో గౌరవనీయులు డాక్టర్ పల్లా రాజేశ్వర గారి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారికి ఇవ్వము చేయమని గేమ్లు ఆడుతుంటే వారు ముఖ్యమంత్రితోటి గౌరవ మంత్రితో కొట్లాడి జనగామ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేను, నాకు లేక తెలియకుండా నాకు ఇవ్వకుండా మీరు ఇండ్లు పెట్టడానికి ఎవరికి అధికారం లేదు అని చెప్పి కొట్లాడి, జనగామ నియోజకవర్గ ప్రజలంతా నా ప్రజలు, నా ప్రజలకు నేను ఇల్లు శాంక్షన్ చేయాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని చెప్పి కొట్లాడి కార్యకర్తల కోసం ఇల్లు తీసుకొస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలకే పెట్టుకుంటే అది కాదు, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళు ఏ పార్టీ అన్నా కానీ న్యాయంగా ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి అర్హులైన మాత్రమే ఇవ్వాలి తప్ప ఒక పార్టీ కోసం సేవ చేసిన వాళ్ళకి కాదని చెప్పి కొట్లాడి ఈరోజు వారు ఇల్లు ఎవరికైతే లేదో మా కార్యకర్తలు అందరం కూడా ఇల్లు నిజంగా లేని వాళ్ళు వాళ్ళకి చూసి మాత్రమే ఇల్లు పెట్టినాం. వాళ్ళు మా పార్టీ కాదా అని మేము ఏది ఆలోచించలేదు. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళు సుఖంగా ఉండాలని కోరుకున్నాం. అది పల్లా రాజేశ్వర ఆశయం తప్ప వేరే ఆలోచన.